Okay sir.
నా పేరు విశ్వం అండి. సో నేను ప్రీవియస్గా మహిళా పోలీస్ స్టేషన్ ఏలూరులో వర్క్ చేయడం జరిగింది. సో ఈరోజు కొవ్వూరు టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా మెయిన్ ప్రయారిటీస్ వచ్చేటప్పటికి సో మహిళల భద్రత, ఆ తర్వాత ఈ గంజాయి అయితే ట్రాన్స్పోర్ట్లు కానీ ఇక్కడ కన్జ్యూమర్స్ ఎవరుతున్నారో వాళ్ళ మీద డెఫినెట్గా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్, సో మనకి ఎప్పుడైతే దొంగతనాలు ఎక్కడైతే ఎక్కడ జరుగుతున్నాయో సో వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి సో వాటిని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము. సో అటువంటి వాళ్ళు దొంగలు ఎవరు ఉంటే వాళ్ళని పట్టుకుని ఇమీడియట్గా వాళ్ళని జైలుకి పంపడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అయింది మాత్రం మహిళలు. సో మహిళల పట్ల ఎవరైనా అనుచితంగా ప్రవర్తించినా, వాళ్ళ పట్ల ఏదైనా ఇబ్బందికరమైన ప్రవర్తన ఉన్నా కానీ వాళ్ళని అయితే క్షమించడం జరగదు. 100% కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇక రెండవది వచ్చేసి రోడ్ సేఫ్టీ. సో టౌన్ అంటే సాధారణంగా మనం హెల్మెట్లు వాడరు, నార్మల్గా తిరుగుతుంటారు. సో కొంచెం ఈ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ ఏదైతే మన వెహికల్ చోదకులు తీసుకోవాల్సిన ప్రైమరీ సేఫ్టీస్ ఉన్నాయి, కొంచెం చూసి వెళ్ళడం, అదేవిధంగా కొంచెం హెల్మెట్లు వాడడం ఇవి చేస్తారని చెప్పేసి అనుకున్నాను. Thank you, thank you. ఏదైతే counter intelligence anti terrorism work కానీ, గంజాయి కానీ, ఫేక్ కరెన్సీ మీద ఆల్మోస్ట్ 7.5 years work చేశానండి నేను. సో దాని మీద కాస్త కొంచెము ఎక్కువ నాలెడ్జ్ ఉంది నాకు, గంజాయి మీద కానీ ఫేక్ కరెన్సీ కానీ. సో అటువంటి ఉంటే మాత్రం డెఫినెట్గా గట్టి చర్యలే తీసుకుంటాం.
మంచి జోష్గా ఉన్నారండి.
ఉందండి అక్కడ గంజాయి కన్సెషన్ అంటే ఇక్కడ ఎక్కడికంటే కూడా రాజమండ్రి ఎక్కువ ఉంది.
రూరల్ కూడా ఎక్కువ
సో దాని మీద కొంత అటు ఇటు తిరుగుతుందండి.
అంటే రాజమండ్రి ఉండడం వల్ల క్యారింగ్ ఈజీ అవుతుందండి, అక్కడి నుంచి
ఉండడం వల్ల ఇక్కడ
ఈజీగా సార్ ఇది.
తీసుకొస్తారు.
ఆ రోజులు పోయి ఎక్కడ ఎవడో అమ్మాలి మనం తీసుకొచ్చే రోజులు పోయినాయండి ఇప్పుడు.
పెడ్లర్స్ ఇక్కడ కూడా ఉన్నారు సార్.
ఇక్కడ ఉన్నారండి, అవునా? సో డెఫినెట్గా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు హ్యాపీగా నాకు షేర్ చేయొచ్చు. డెఫినెట్గా మా ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి వాళ్ళ మీద డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం.
నిన్న రాత్రి.
ఈ ప్రాపర్టీ ఆఫీస్ మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తాం, డౌట్ లేకుండా.